ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలో అనుసంధానం చేసుకోబోతున్నాం. దాని చతుర్వే చతుర్వదనో బ్రహ్మ దివాహర పరో హరి అపాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. త్రిమూర్తి స్వరూపుడైన వ్యాస భగవానుడు త్రికాల బాధితమైన మహాభారతాన్ని వర్షత్రయ కాలావధిగా కాంతి దర్శ రచించిన భారతీయులకే కాక విశ్వమానవ మానవులందరికీ జ్ఞానభిక్ష పెట్టాడు. శ్రీ మహాభారతం పంచమ వేదం అని ప్రఖ్యాతి చెందింది. ధర్మార్థ కామ మోక్ష విషయాలతో పాటు వివిధ శాస్త్ర విషయాలు వ్యాసుల వారు ఇందులో క్రోడీకరించారు. అందుకే దీన్ని ఆదికవి, నన్నయ్య, ధర్మతత్వజ్ఞులు, ధర్మశాస్త్ర భని, ఆధ్యాత్మ విధులు, వేదాంతమని ఇత్యాదులుగా కొనియాడారు. భారతం భానుమానిధుర్యది నసూర్యమీ త్రయ తతో అజ్ఞానతమో అంధకార అంధస్య కావస్థ జగతో భవేత్. పద్మపురాణం. భారతం సూర్యచంద్రుడు ఈ మూడు నశించిపోతే జగత్ అజ్ఞానాంధకారంలో మునిగిపోతుంది. జగత్తులోని అంధకారాన్ని సూర్యచంద్రులు పారదోలినట్టు మన మనో జగత్తులోని అజ్ఞానాన్ని భారతం పారదోలుతుంది, జ్ఞానప్రకాశాన్ని కలిగిస్తుంది. ఈనాడు ప్రజలు అసంతృప్తితో, అసహనంతో, అసూయతో, ఈర్ష్య ద్వేషాలతో, ధనకాంక్షతో పరస్పరం బాధించుకుంటూ బతుకు భారమై మనశ్శాంతి లేక మనుగడ సాగిస్తున్నారు. ఈ తరుణంలో మానవ మనస్తత్వాన్ని దర్పణమై నిలిచి అల్లకల్లోలమైన మనసులకు అసాస్ ఆశ్వాసం కలిగిస్తూ నైతిక ధర్మాన్ని అందించి కారు చీకట్లో సూర్యోదయం వలె మార్గదర్శనం చేసేది భారత గ్రంథం యొక్క పఠనం అత్యంత అవసరంగా తోచకమా.
Because I dance.